నిజంగానా?
అవును, నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళమని. అందుకే రేపు ఆఫీస్కి లీవ్ పెట్టాను. సండే లీవ్ ఉంటుంది కానీ మనం చర్చ్ నుంచి వచ్చేసరికి త్రీ అయిపోతుంది. సో బయట స్పెండ్ చేయడానికి టైం సరిపోదు. అందుకే రేపు ఆఫీస్కి లీవ్ పెట్టాను. సో రేపు మార్నింగే మన ప్రయాణం.
వావ్, నాకు చాలా సంతోషంగా ఉంది. వావ్, ఈరోజు మళ్ళీ వస్తే బాగుండు. ఎంత సంతోషంగా గడిచిపోయింది కదండి.
సరే పద, ఇంటికి వెళ్దాం. హా, నీకు చెప్పడం మర్చిపోయాను. నిన్న మా చెల్లి ఫోన్ చేసింది. ఒక టూ డేస్లో ఇంటికి వస్తానని చెప్పింది. చాలా రోజుల తర్వాత తను హాస్టల్ నుంచి ఇక్కడికి వస్తుంది. సో కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటుంది.
అంటే నాతో ఒక మాట కూడా చెప్పకుండా తనని రమ్మని చెప్పావా?
తను వస్తుందని ఇప్పుడు చెప్తున్నా కదా.
ఇప్పుడు చెప్పి ఏం ప్రయోజనం? తనకు ఆల్రెడీ రమ్మని చెప్పాక ముందే నాకు ఒక మాట చెప్పాలి కదా. నేను మీ భార్యని, కొంచెం మీరేం చేస్తున్నారో నాకు కూడా చెప్తే బాగుంటుంది.
నువ్వింత చిన్న విషయాన్ని అంత పెద్దదిగా చేసి ఎందుకు మాట్లాడుతున్నావు? అక్కడొస్తుంది నా చెల్లెలే కదా. చెప్తే ఏముంది, చెప్పకపోతే ఏముంది?
మీ చెల్లెలైనా ఇంకెవరైనా సరే మనం భార్యాభర్తలం, ఏ విషయాన్నైనా కలిసి నిర్ణయం తీసుకోవాలి.
అంటే దాని అర్థమేంటి? నా చెల్లిని నా ఇంటికి రమ్మని చెప్పడానికి కూడా ఫస్ట్ నీ పర్మిషన్ తీసుకోవాలా? నీతో డిస్కస్ చేసి అప్పుడు తనని రమ్మని చెప్పడానికి తనేం బయటి వ్యక్తి కాదు, నా సొంత చెల్లెలు.
బైబిల్ ఏం చెప్తుందో మర్చిపోయావా? ఆదికాండము రెండు ఇరవై నాలుగు, పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. మార్కు పది ఎనిమిది. గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరమై ఉందురు. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు. నేను మీ భార్యని, మీరేం నిర్ణయం తీసుకున్నా నాతో కూడా ఒక మాట చెప్పాల్సిన బాధ్యత మీది.
అంటే ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు? నా చెల్లెలు ఫోన్ చేసి వస్తానని చెప్పినప్పుడు ఆగు, నా భార్యతో మాట్లాడి డిస్కస్ చేసి పర్మిషన్ తీసుకొని అప్పుడు చెప్తాను అని చెప్పాలా? ఇదేనా నువ్వు కోరుకుంటుంది? నేనేం చేయాలన్నా నీ పర్మిషన్ తీసుకోవాలా? నేను ఇంటికి పెద్ద మనిషినా లేక నువ్వు చెప్పినట్టు చేసే పిల్లవాడినా? ఇంకా మాట్లాడింది చాలు, ఆపే.
నువ్వలా అర్థం చేసుకుంటే ఇంకా నేనేం చెప్పగలను? సరేలే, తను ఎన్ని రోజులుంటుంది?
అది నాకు ఇప్పుడు అర్థమైంది. నీకు తను రావడం ఇష్టం లేదు, అంతే కదా?
ఏంటి నువ్వు నువ్వు అలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. మీ చెల్లెలు రావడం నాకెందుకు ఇష్టం ఉండదు? నా ఉద్దేశం అది కాదు.
మరెందుకు అడుగుతున్నావు తను ఎన్ని రోజులుంటుందని? తను ఎన్ని రోజులుంటే నీకేంటి ప్రాబ్లం? తనకు నచ్చినన్ని రోజులుండే రైట్ తనకుంది. తను నా చెల్లెలు, తన అన్నయ్య ఇంటికొస్తుంది కాబట్టి ఇలాంటి పిచ్చి ప్రశ్నలకు జవాబు ఇవ్వాల్సిన పని లేదు.
కొంచెం నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. తను ఇంటికొచ్చే రైట్ లేదు అని నేను అనట్లేదు. నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు. తను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏం జరిగిందో నాకు బాగా గుర్తుకుంది. మనం గొడవలు పడి విడిపోవాలనుకునే పరిస్థితులు వచ్చాయి. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదని నా బాధ. ఇది నాకు ఇల్లే కదా. నా ఇంట్లో నాకు ప్రశాంతత కావాలని నాకు ఉంటుంది. మీ వాళ్ళు వచ్చి వెళ్ళడం నాకు ఇష్టమే, కానీ వాళ్ళు ఉన్నన్ని రోజులు మన మధ్య గొడవలే ఉంటాయి. అది నాకు నచ్చదు.
నా చెల్లెలి గురించి నాకు బాగా తెలుసు. నువ్వు బాగా చూసుకుంటే తను కావాలనేమి ఇబ్బంది పెట్టదు కదా. ఇంకా తను రాకుండా అడ్డుకోవాలనే నీ ఆలోచనను ఇంకా ఆపి, ఎందుకంటే అది జరగదు. తను ఖచ్చితంగా వస్తుంది, మనతోనే ఉంటుంది.
మంచిది, ఇంకా వెళ్దామా?